ఆరాధించెను నిన్నే నా యేసయ్య ఆత్మతో సత్యముతో, ఆరాధించు నిన్నే నా యేసయ్య ఆత్మతో సత్యముతో, ఆనంద గాయములతో అర్పూడ నాదములతో, ఆనంద గానములతో అర్పూడ నాదముతో ఆరాధించేదా నా యేసయ్య నిన్నే, ఆరాధించేదా నా యేసయ్య నిన్నే. నీ జీవవాక్యం నాలో జీవము కలిగినది, నీ జీవవాక్యం నాలో జీవము కలిగినది. నా జీవిత కాలమంతా నా యేసయ్య నీతో, నా జీవిత కాలమంతా నా జీవము నీతో. నిన్నే బతికించేదా నన్నే బతికించేదా, నిన్నే స్తుతించేదా నన్నే బతికించేదా, ఆరాధించేదను నిన్నే యేసయ్యా, ఆత్మతో సత్యముతో ఆరాధించేదా. చింతలన్నీ కలిగినను నిందలను చుట్టినను, చింతలన్నీ కలిగినను నిందలన్నీ చుట్టినను, సంతోషముగా నా యేసయ్యా నిన్నే వెంబడించెదను. సంతోషముగా నేనే నా యేసయ్యా నిన్నే వెంబడించెదను, ఆరాధించెదను నిన్నే నా యేసయ్యా, ఆరాధించెదను ఆత్మతో సత్యముతో ఆనంద గానముతో అర్పుడ నాదముతో, ఆనంద గానములతో అర్పుడ నాదముతో ఆరాధించెదా నిన్నే నా యేసయ్యా, ఆరాధించెదా నిన్నే యేసయ్యా.
జాగ్రత్త జాగ్రత్త చెల్లమ్మా, ఇది రంగులలో మాయ ప్రపంచం చెల్లమ్మా. జాగ్రత్త జాగ్రత్త చెల్లమ్మా, ఇది రంగులలో మాయ ప్రపంచం చెల్లమ్మా. నమ్మద్దు నమ్మద్దు చెల్లమ్మా, ఇది మనుషుల మాట నమ్మద్దు చెల్లమ్మా. నమ్మద్దు నమ్మద్దు చెల్లమ్మా, మనుషుల మాట నమ్మవద్దు చెల్లమ్మా. ఏసయ్య నమ్ముకో చెల్లమ్మా, ఏసయ్య నమ్ముకో చెల్లమ్మా, నీ కష్టాలన్నీ పోతాయమ్మా చెల్లమ్మా, నీ కష్టాలన్నీ పోతాయమ్మా చెల్లమ్మా. నువ్వు సంతోషంగా ఉంటావమ్మా చెల్లమ్మా, నువ్వు సంతోషంగా ఉంటావమ్మా చెల్లమ్మా. జాగ్రత్త జాగ్రత్త చెల్లమ్మా, ఇది రంగుల లోకం మాయ ప్రపంచం చెల్లమ్మా. జాగ్రత్త జాగ్రత్త చెల్లమ్మా, ఇది రంగుల లోకం మాయ ప్రపంచం చెల్లమ్మా. ప్రేమ ప్రేమ అని నిన్ను మోసం చేస్తున్నారా, తీయని మాటలు చెప్పి మాయ చేస్తున్నారా? ప్రేమ ప్రేమ అని మోసం చేస్తున్నారా, తీయని మాటలు చెప్పి మాయ చేస్తున్నారా? చివరికి ఒంటిరి చేస్తారు చెల్లమ్మా, చివరికి నిన్ను ఒంటరి చేస్తారు చెల్లమ్మా. నిన్ను ప్రేమించిన యేసయ్య చూడు చెల్లమ్మా, నిన్ను ప్రేమించిన యేసయ్య చూడు చెల్లమ్మా. ఆ ప్రేమను మించి ప్రేమ లేదు చెల్లమ్మా, ఆ ప్రేమను మించ ప్రేమ లేదు చెల్లమ్మా. జాగ్రత్త జాగ్రత్త చెల్లమ్మా, ఇది రంగుల లోకం మాయ ప్రపంచం చెల్లమ్మా. జాగ్రత్త జాగ్రత్త చెల్లమ్మా, ఇది రంగుల లోకం మాయ ప్రపంచం చెల్లమ్మా. ఒంటిరయ్యాని కలపడబడుతున్నావా, బతికే భారమయ్యని కుమిలిపోతున్నావా? ఒంటిరయ్యాని కవలపడుతున్నావా, బతికే భారమైనని కూలిపోతున్నావా? నిన్ను ఎడవని నా కాపరి యేసయ్య చూడు, నిన్ను ఎడవని నా కాపరి యేసయ్య చూడు. నిన్ను సృష్టికర్త, నిన్ను సృష్టికర్త చెల్లమ్మా, ఆరాధించే నిన్ను ఎడవక చెల్లమ్మా, నిన్ను అనాదిగా విడవడమ్మ చెల్లమ్మ. జాగ్రత్త జాగ్రత్త చెల్లమ్మ, ఇది రంగుల లోకం మాయ ప్రపంచం చెల్లమ్మ. జాగ్రత్త జాగ్రత్త చెల్లమ్మ, ఇది రంగుల లోకం మాయ ప్రపంచం చెల్లమ్మ. అంతా నాదేని ఆరాటపడుతున్నావా? అందంగా ఉన్నాయని అతిశయ పడుతున్నావా? అంతా నాదేనని ఆరాటపడుతున్నావా? అందంగా ఉన్నానని అతిశయ పడుతున్నావా? నీ దేహము నీతో రాదు చెల్లమ్మ, నీ దేహము నీతో రాదు చెల్లమ్మ. పరలోకే స్థిరమైన ఏ చెల్లమ్మ, పరిశుద్ధులందరికీ చోటేనమ్మ చెల్లమ్మ. పరలోకమే స్థిరమైన చెల్లమ్మ, పరిశుద్ధులందరికీ చోటేనమ్మ చెల్లమ్మ. జాగ్రత్త జాగ్రత్త చెల్లమ్మ, ఇది రంగుల మాయ ప్రపంచం చెల్లమ్మ. నమ్మద్దు నమ్మద్దు చెల్లమ్మ, మనుషుల మాట నమ్మవద్దు చెల్లమ్మ. ఏసయ్య నమ్ముకో చెల్లమ్మ, ఏసయ్య నమ్ముకో చెల్లమ్మ, నీ కష్టాలన్నీ పోతాయమ్మ చెల్లమ్మ. నువ్వు సంతోషంగా ఉంటావమ్మ చెల్లమ్మ, నీ కష్టాలన్నీ పోతాయమ్మ చెల్లమ్మ. నువ్వు సంతోషంగా ఉంటావమ్మ చెల్లమ్మ, నువ్వు సంతోషంగా ఉంటావమ్మ చెల్లమ్మ.